నమస్తే, welcome to S R K news. ఈనాటి వార్తా విశేషాలు. చెడు వ్యసనాలకు బానిసలుగా మారి ద్విచక్ర వాహనాలు దొంగతనం చేస్తున్న ముఠాని నల్లపాడు పోలీసులు అరెస్టు చేశారు. సౌత్ డీఎస్పీ భానోదయ మంగళవారం నల్లపాడు స్టేషన్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలని వెల్లడించారు. చోరీ కేసులో నలుగురిని అదుపులోకి తీసుకుని పంతొమ్మిది ద్విచక్ర వాహనాలు, మూడు కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. నిందితుల్లో ఇద్దరు మహిళలు, ఒక మైనర్ బాలుడు కూడా ఉన్నట్లు తెలిపారు. పరారీలో ఉన్న మరికొందరు నిందితుల కోసం గాలింపు చర్యలు చేపట్టామని చెప్పారు.
ఎస్టర్డే అంటే నిన్న twenty four eleven twenty twenty five తారీఖు Nallapadu police station limits Vignan college దగ్గర పలకలూరు రోడ్లో ఇద్దరు వ్యక్తులని, ఒక అతను A one Sheikh Khajavali caste by Muslim, Ponnur రోడ్లో ఉంటాడు. అలానే ఇంకొక అక్యూస్డ్ ఏ టూ ఒక సిఐసిఎల్ జువెనల్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా in possession of three kilos three kilos of ganja దొరికింది నల్లపాడు పిఎస్లో. వెంటనే S I P Mahesh Kumar with the help of Eagle team అత వాళ్ళిద్దరినీ కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. అలానే వాళ్ళ పొజిషన్లో ఉన్న త్రీ కిలోస్ ఆఫ్ గాంజాని కూడా తీసుకొని in the presence of mediators వాళ్ళ మీద twelve thirty bar twenty five of Nallapadu P S కింద ఒక ఎన్డీపీఎస్ కేసు ఇవ్వడం జరిగింది. సో ఇందులో వీళ్ళు ఒక టిపికల్ మోడస్ ఆపరెండీని ఉపయోగిస్తారనమాట. ఇందులో ఏంటంటే ఈ Sheikh Khajavali age twenty one years caste by Muslim అతను, అలానే ఈ సిఐసిఎల్ జువెనల్ వీళ్ళిద్దరూ కూడా with another accused Guntur town ఇంకా సరౌండింగ్ ఏరియాస్లో ఎస్పెషలీ చౌడవరం, దాసరిపాలెం, బోయపాలెం ఇంకా Guntur town in and around ఏరియాస్లో వీళ్ళు ఇంటి దగ్గర పార్క్ చేసినవి లేదా షాప్స్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్స్ దగ్గర పార్క్ చేసిన టూ వీలర్స్ని దొంగలించడం with the help of Renuka and Minni. వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరికీ రిలేటివ్స్ అవుతారు. వైఫ్ అండ్ అత్త ఆఫ్ షేక్ ఖాజావలి. వీళ్ళ ఐదుగురు కూడా Guntur in and around two వీలర్స్ని దొంగలించి వాటిని మంగళగిరి, Guntur టౌన్, తాడికొండలో వాటిని తనఖా పెట్టి, అంటే వీటిల్ని తాకట్టు పెట్టి వచ్చిన డబ్బుల్ని వీళ్ళ సొంత ఖర్చులకి వినియోగించుకోవడమే కాకుండా ఇందులో కొన్ని టూ వీలర్స్ వేటికైతే నేమ్ ప్లేట్స్ ఉండవో, ప్రాపర్ డాక్యుమెంటే డాక్యుమెంటేషన్ ఉండదో, ఈ టూ వీలర్స్ని వాళ్ళు ఉపయోగించి ఆన్ రోడ్ లంబసింగి, అరకు వ్యాలీ వరకు వెళ్ళి అక్కడ గుర్తు తెలియని వ్యక్తుల దగ్గర గాంజాని కొనుక్కొని మళ్ళీ ఆన్ రోడ్ లారీ ట్రాన్స్పోర్టేషన్ కానీ బస్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఉపయోగించి Guntur వచ్చి ఈ సో కాల్డ్ గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్ టెన్ గ్రామ్స్ ప్యాకెట్స్గా చేసి వీటిని local bus stand, railway station ఇంకా కాలేజెస్ చుట్టుపక్కల ఏరియాల్లో అమ్మడం జరుగుతుంది. ఇదే మోడస్ ఆపరెండిని వీళ్ళు గత సిక్స్ సెవెన్ మంత్స్గా చేస్తున్నారు. అయితే ఈగల్ టీమ్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా పట్టుకోవడం జరిగింది. అబ్స్కాండింగ్లో ఉన్న ఇంకొక ఏ ఇంకొక ఏ ఫైవ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. Okay, complete Nallapadu police station వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు ఈ నలుగురిని కూడా అప్రిహెండ్ చేయడం జరిగింది. ఇంకొక అక్యూజ్డ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఫార్వర్డ్ లింకేజ్లో అతను కూడా ఫార్వర్డ్గా దీన్ని ఫర్దర్గా డిస్పర్స్ చేస్తున్నాడు గాంజాని చిన్న చిన్న ప్యాకెట్స్లో అని అర్థమైంది. అతన్ని కూడా అప్రిహెండ్ చేస్తాం అతి త్వరలోనే.
అయితే ఇందులో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, వీళ్ళు ఏవైతే బైక్స్ని తాకట్టు పెట్టారో దొంగతనం చేసి, ఏవైతే బైక్స్ని ఉపయోగించి గాంజాని తీసుకొని వస్తున్నారో లంబసింగి అరకు వ్యాలీ నుంచి, ఆ పంతొమ్మిది బైక్స్ని కూడా ఇంటాక్ట్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ ప్రాపర్టీని నల్లపాడు పోలీస్ వాళ్ళు రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఎక్కడెక్కడైతే తాకట్టు పెట్టారో ఆ తాకట్టు పెట్టిన వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కున్న వాళ్ళ దగ్గరికి కూడా ఇన్ఫర్మేషన్ సప్లై చేసి వాటిలన్నింటినీ కూడా వాళ్ళ పొజిషన్ నుంచి రికవర్ చేయడం జరిగింది. This is one thing. అలానే ఈ ఇద్దరిని కూడా ఖాజావలి అండ్ సిఐసిఎల్ సిఐసిఎల్ ఇద్దరిని కూడా ఈరోజు కోర్టు వారి ముందు ప్రొడ్యూస్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది.
మహిళా హింసా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా మంగళవారం Guntur కలెక్టరేట్ కార్యాలయం నుంచి నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ వరకు ర్యాలీ జరిగింది. డిఆర్ఓ కాజావలి అతిథిగా హాజరై ర్యాలీని ప్రారంభించి మాట్లాడారు. మహిళల సాధికారత కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, మహిళల్ని సమాన భావంతో చూడాలని అన్నారు. ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పురుషులతో సమానంగా మహిళల్ని ప్రోత్సహించడానికి ఈ ర్యాలీని చేపట్టామని చెప్పారు. డిఈఓ రేణుక, ఎంఈఓ ఖుద్దూస్, ఇతర అధికారులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అభివృద్ధి పెంచుకుందాం, పని పంచుకుందాం, అభివృద్ధి పంచు పెంచుకుందాం.
పని పెంచుకుందాం, అభివృద్ధి పెంచుకుందాం. ఇంటి పని అందరి పని, ఇంటి పని అందరి పని.
ఇంటి పని అందరి పని, ఇంటి పని.
మైన మార్గాలు అభివృద్ధికి సోపానాలు. రేపటి కలలు నేటి నిజం, రేపటి కలలు నేటి నిజం.
రేపటి కలలు నేటి నిజం, రేపటి కలలు నేటి నిజం.
చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం.
చిన్న పొదుపులు గొప్ప ధైర్యం, చిన్న పొదుపులు గొప్ప ధైర్యం.
నా కష్టానికి ప్రతిఫలం నాదే, నా కష్టానికి ప్రతిఫలం నాదే.
నా కష్టానికి ప్రతిఫలం నాదే, నా కష్టానికి ప్రతిఫలం నాదే.
International Day for Elimination of Violence Against Women ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం వారు అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలతో కోఆర్డినేషన్లో సుమారు ఒక నెల రోజుల పాటు, అంటే ఈరోజు నవంబర్ ఇరవై ఐదవ తేదీ నుండి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ వరకు అన్ని రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే అన్ని జిల్లాల్లోనూ అన్ని రకాలైనటువంటి డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. అంటే ప్రతి ఒక్కరిలో కూడా అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి స్త్రీలకు పురుషులతో పాటు సమాన అవకాశాలను కల్పించాలి, స్త్రీ సాధికారత కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలనేటటువంటి మెసేజ్ను సమాజంలోనికి తీసుకెళ్ళడానికి ఈ యొక్క మంత్ లాంగ్ యాక్టివిటీస్ అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా కోఆర్డినేషన్తో ఈ యొక్క కార్యక్రమాలను చేస్తూ ఉన్నాము.
ఈరోజు మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి సూచనల మేరకు మన యొక్క జిల్లాలో కూడా డిఆర్డిఏ, ఐసిడిఎస్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా అతర ఇతర అన్ని డిపార్ట్మెంట్ల యొక్క కోఆర్డినేషన్తో ఈరోజు మన యొక్క కలెక్టరేట్ దగ్గర నుండి ఒక ర్యాలీని ఏర్పాటు చేసి ప్రజల్లో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా మహిళా సాధికారత అంటే మహిళలు అన్ని రంగాల్లోనూ ముందు ముందంజలో ఉండాలి. అదేవిధంగా వారి పట్ల వివక్షత అనేది చూపించకూడదు. పురుషులకు ఎటువంటి అవకాశాలను అయితే మనం కల్పిస్తున్నామో మహిళలకు కూడా సమాన అవకాశాలను కల్పించాలి. అదేవిధంగా వారిపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో అవి వాటిని ప్రతి ఒక్కరం కూడా వ్యతిరేకించాలి. చిన్నప్పటి నుండే ప్రతి స్టూడెంట్, ముఖ్యంగా పాఠశాలల్లో అయితే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి భవిష్యత్తులో స్త్రీ పురుషులందరూ కూడా అన్ని రంగాల్లోనూ సమానమే, వారికి సమాన అవకాశాలను కల్పించాలనే ఉద్దేశంతో ఇటువంటి కార్యక్రమాలను చేస్తున్నాం.
Guntur చుట్టుగుంట సెంటర్లోని పోలేరమ్మ తల్లి దేవస్థానంలో మంగళవారం సిపిఐ ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసింది. పార్టీ జిల్లా నగర కార్యదర్శులు కోట మల్యాద్రి, ఆకటి అరుణ్ కుమార్ శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. గడిచిన మూడు నాలుగు సంవత్సరాలుగా ఉచిత కంటి వైద్య శిబిరాలని నిర్వహించి నగరంలో ఆరు వేల మందికి ఆపరేషన్లు చేయించినట్లు గుర్తు చేశారు. కంటి ప్రాధాన్యత పేద ప్రజలను దృష్టిలో ఉంచుకుని తమ పార్టీ ఇటువంటి శిబిరాలను ఏర్పాటు చేస్తుందని అన్నారు. ఇటువంటి శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ చుట్టుకుంట ఏరియా ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి అట్లాగే అంధత్వ నివారణ సంస్థల వారి సహకారంతో ఈరోజు ఇక్కడ పోలేరమ్మ గుడి దగ్గర ఈ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే మరి కళ్ళకు సంబంధించి శుక్లాలు ముదిరి మరి కళ్ళు మసకగా కనపడుతున్న అందరికి కూడా శుక్లాల ఆపరేషన్ చేసేదానికోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి ఏదైతే అన్ని అవయవాల్లో ఎలా కంటికున్న ప్రాధాన్యతని భారత కమ్యూనిస్ట్ పార్టీగా గుర్తించి ఈ నగరంలో మరి నగర శివారు ప్రాంతాలన్నింటిలో కూడా ఈ శుక్లాలకు సంబంధించి ఆపరేషన్ చేసే ఆలోచన చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా గత ఈ రెండు మూడు సంవత్సరాల్లో సుమారు ఆరు వేల వరకు కూడా ఆపరేషన్ చేయించగలిగాం. ఈ సంవత్సరంలో కూడా గత నెలలో శారదా కాలనీకి సంబంధించి ఈ నెలలో మరి చుట్టుకుంట సంబంధించి కూడా ఈ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం. వాస్తవంగా మరి శుక్లాల ఆపరేషను ఇవాళ ఇరవై నుంచి ముప్పై వేలు నలభై వేలు కూడా ఖర్చు అవుతూ ఉంది. పేద ప్రజలంతా కూడా అది ఖర్చుతో కూడింది కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేకుండా మరి శంకర కంటి ఆసుపత్రి వారితో మాట్లాడి సిపిఐ మరి ఆధ్వర్యంలో ఎక్కడైతే కాదు పేదలు ఎక్కువ ఉన్నారో వాళ్ళందరూ కూడా వైద్యాన్ని అందుబాటులో తీసుకెళ్తారు భాగంగా మరి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ నిర్వహించిన దాంట్లో మరి ఎన్నికైనటువంటి వారందరూ కూడా మరి రెండింటికి శంకర్ కంటి ఆసుపత్రి తీసుకెళ్తారు. అక్కడ కూడా మరి ఏం ఖర్చు లేకుండా ఆపరేషన్ చేసి వాళ్ళందరూ కూడా మరి ఆపరేషన్ తెల్లారి రేపు వాళ్ళందరినీ మళ్ళా ఇక్కడ తీసుకొచ్చి దింపే మరి కార్యక్రమం ఇది నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలని, అట్లాగే నగరంలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా ఈ ఈ క్యాంపులు నిర్వహించడానికి సిపిఐగా మరి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపు ఒక అరవై డెబ్బై క్యాంపులు కూడా నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఈ క్యాంపులు నిర్వహించడానికి కూడా సిపిఐ గారు నిర్ణయం చేసుకొని ముందుకెళ్తా ఉన్నాం. వాస్తవంగా మరి కమ్యూనిస్ట్ పార్టీ అంటే ఎర్రజెండాలంటే ధర్నాలు, ఊరేగింపులతోనే మరి ముద్ర ఉంది. ఆ పరిస్థితి కాకుండా ఏదైతే పేదలు, మధ్యతరగతి, విద్యార్థి, యువజనుల, మహిళా సమస్యల మీద పనిచేయడమే కాకుండా మరి వైద్యానికి సంబంధించి ఈరోజు ఖరీదైనటువంటి ఈ వైద్యం నుండి మరి అవసరమైన వాళ్ళందరూ కూడా మరి ఏర్ప అవకాశం కల్పించే దాంట్లో భాగంగా ఈ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ Guntur నగర సమితి ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు ఒకవైపున, సేవా కార్యక్రమాలు మరొక వైపున తీసుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు చుట్టుకుంట సెంటర్లో ఉన్నటువంటి పోలేరమ్మ గుడిలో భారత కమ్యూనిస్టు పార్టీ ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి శాఖకు సంబంధించినటువంటి కార్యదర్శి కామ్రేడ్ బి వెంకటేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా అంధత్వ నివారణ సంస్థ Guntur జిల్లా వారి సౌజన్యంతో, శంకర కంటి ఆసుపత్రి వారి యొక్క సహకారంతో ఈ యొక్క వైద్య శిబిరాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ప్రజలకి అందని ద్రాక్షగా మారినటువంటి వైద్యాన్ని, అనేక వేలాది లక్షల రూపాయలతో ఖర్చుతో కూడిన వైద్యాన్ని ప్రజలకి అందుబాటులో తీసుకుని వచ్చేటువంటి లక్ష్యంతో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పనిచేస్తూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ వైద్య శిబిరం నడుస్తూ ఉంది. ప్రజా సమస్యలపైన, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన పోరాటాలు నిర్వహించేటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ కేవలం ప్రజా ఉద్యమాలకే, పోరాటాలకే పరిమితం కాకుండా ప్రజలకు ఉపయోగకరమైనటువంటి వాళ్ళ సౌకర్యార్థం ఈ విధమైనటువంటి వైద్య శిబిరాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకి గుండెల్లో స్థిరకాలం నిలిచిపోయే విధంగా సిపిఐ పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మరింతగా ప్రజల మన్నన చేర్చుకునే విధంగా, ప్రజల మన్ననలు పొందే విధంగా పనిచేస్తూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సహకార రంగాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పించాలని ఏపీ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షులు ఎండి కలీం డిమాండ్ చేశారు. అరండలపేటలోని మినీ అంబేద్కర్ భవన్లో మంగళవారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల సమావేశం జరిగింది. కలీం మాట్లాడుతూ రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కులగణన వేగవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. తాటికొండ నరసింహారావు, భగత్ సింగ్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
సహకార సంఘంలో రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలి. సహకార రంగంలో రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలి. సహకార రంగంలో రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను వెంటనే వెంటనే వెంటనే. ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజా సంఘాల తరఫున వచ్చినటువంటి ప్రతినిధుల సోదరులందరూ కలిసి మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, మరి సహకార రంగ పాలక వర్గాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీ బీసీలకు మరియు మహిళలకు పాలక వర్గాల్లో యాభై శాతం రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ను అమలు చేయకుండా గత సంవత్సరం నవంబర్లో మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ముగ్గురుతో కేవలం త్రీ మ్యాన్ కమిటీలు సహకార రంగ పాలకవర్గాలు నియమించి రిజర్వేషన్ అమలు చేసినటువంటి దాఖలాలు లేదు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఐదు వందల ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ సహకార రంగ ప్రాథమిక వ్యవసాయ సహకార రంగ సంఘాలు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క సంఘానికి పదమూడు మంది పాలకవర్గ సభ్యులు చొప్పున దాదాపు ముప్పై వేల మందిని నియమించి అందులో పదిహేను వేల మందిని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మరియు మహిళలకు అవకాశం కల్పించవలసినటువంటి ప్రభుత్వం మరి కేవలం ఒక్కొక్క సంస్థకు ముగ్గురితో ఏర్పాటు చేసి ఏడు వేల ఐదు వందల మంది, అది కూడా రిజర్వేషన్ ప్రక్రియను చట్ట ప్రకారంగా A P cooperative act nineteen sixty four section twenty two A ప్రకారం పదమూడు మందిలో యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలా. మరి ఆ అమలు చేయనిటువంటి పరిస్థితుల్లో గత నెల పదమూడవ తారీఖున రాష్ట్రం సహకార శాఖ కమిషనర్ వారికి వినతి పత్రం పంపించాం. దాని యొక్క ప్రతులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరియు వ్యవసాయ శాఖ మాత్యులకు కూడా పంపడం జరిగింది. దీనిపై ఇంతవరకు ఎటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. అదేవిధంగా మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇరవై ఇరవై నాలుగుల హామీలో ముప్పై నాలుగు శాతం ఇస్తా అన్నారు. మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషను చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం చెయ్యాలన్నా కూడా దానికి ఒక డెడికేషన్ కమిటీని ఏర్పాటు చేయాలా. ఆ డెడికేషన్ కమిటీ వచ్చేసి లోతైన అధ్యయనం చెయ్యాలా. ఆ అధ్యయనం చేసినటువంటి రిపోర్టు ప్రకారం మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం యాభై శాతానికి దాటకూడదు అంటుంది సుప్రీంకోర్టు. త్రీ ఫార్ములా ఏ రాష్ట్రంలో అయినా ఎట్టి పరిస్థితుల్లో త్రీ ఫార్ములా అమలు చేయాలా. ఒకటి కమిటీ, రెండు ఆ కమిటీ యొక్క నివేదిక, ఆ నివేదిక ఆధారంగా యాభై శాతానికి రిజర్వేషన్ పెంచకూడదు అంటున్నారు. మరి యాభై శాతం రిజర్వేషన్ పెంపుదల లేనప్పుడు ఈ డెడికేషన్ కమిటీ ఎందుకు? ఆ కమిటీ మరి ఒక నివేదిక ఇవ్వటం ఎందుకు? ఆ నివేదిక ప్రకారం యాభై శాతంలో సర్ది యాభై శాతం పెంపుదల లేకుండా చేయటం ఎందుకు? దీనివల్ల మరి బీసీ జనానికి ఒరిగే ప్రయోజనం లేదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క వేదిక ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాల ప్రతినిధులు ద్వారా మనం తెలియపరుస్తుంది ఏంటంటే, మరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇందిరాసాహని కేసు అప్పుడు తమిళనాడు ప్రభుత్వం అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఏ విధంగా అయితే అప్పుడు కేంద్ర ప్రభుత్వం పై ఒత్తిడి తీసుకొని వచ్చి అరవై తొమ్మిది శాతం అమలు అయ్యే విధముగా దాన్ని రాజ్యాంగ సవరణ చేసి ఆ అరవై తొమ్మిది శాతం యొక్క రాజ్యాంగ సవరణ డెబ్బై ఆరును తొమ్మిదవ షెడ్యూల్ కింద ఏ విధంగా అయితే పెట్టి ఈ అరవై తొమ్మిది శాతం దాదాపు ఈ ముప్పై సంవత్సరాల నుండి అమలు చేస్తుందో, మరి ఎన్డీఏ భాగస్వామ్య పక్షమైన, మరీ ముఖ్యంగా ఎన్డీఏలో కీలక భాగస్వామ్య పక్షమైన తెలుగుదేశం పార్టీ కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి ఆంధ్ర రాష్ట్ర రిజర్వేషన్ బిల్లును ఆంధ్ర రాష్ట్ర ఉభయ సభల్లో ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి ఆ యొక్క బిల్లును కేంద్ర ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి మరి ఇక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ శాతం స్థానిక సంస్థ సభల్లో పెంచే విధంగా కృషి చేసి, ఏ విధంగా అయితే జయలలిత ఇవాళకి కూడా ముప్పై సంవత్సరాలు అయిపోయినా కూడా తమిళనాడు ప్రజల గుండెల్లో మరి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ మనకు తెచ్చినటువంటి మహిళగా తమిళ ప్రజలకు ఎలాగా చరిత్రలో నిలబడిపోయారో, అదే విధముగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా బీసీలకు రిజర్వేషన్ శాతం స్థానిక సంస్థల్లో పెంపుదల గురించి కృషి చేసి దాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టించి మరి ఈ యాభై శాతం అడ్డంకిని తొలగించడానికి ఆయన బీసీ ఛాంపియన్గా చెప్పుకునేటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, బీసీల పార్టీగా చెప్పుకునేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు అందరూ కూడా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొని వచ్చి మరి ఆంధ్ర రాష్ట్ర రిజర్వేషన్ బిల్లును వెంటనే శాసనసభ మరియు మండలిలో ప్రవేశపెట్టి ఉభయ సభల తీర్మానం కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి మరి అక్కడ మరోసారి రాజ్యాంగ సవరణ చేపించి ఆంధ్ర రాష్ట్ర బీసీలకు న్యాయం చేస్తారని మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి పొదిల వాసు జన్మదిన వేడుకలు మంగళవారం ఘనంగా జరిగాయి. బ్రాడీపేటలోని నిర్మల్ హృదయలో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ కోవెలమూడి రవీంద్ర పాల్గొన్నారు. ఈ క్రమంలో అతిథుల సమక్షంలో వాసు తన జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేసి ఆశ్రమంలో వృద్ధులకి పండ్లు పంపిణీ చేశారు. ఆశ్రమం కోసం యాభై వేల రూపాయల చెక్కును అందజేశారు. పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అహర్నిశలు పనిచేస్తున్న వాసు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని, భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని అతిథులు ఆకాంక్షించారు. పార్టీ నాయకులు కసకుర్తి హనుమంతరావు, వెన్న సాంబశివారెడ్డి, మల్లికార్జునరావు తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
ఆప్తులు మా పొదిలి వాసు అన్న నలభై ఐదవ పుట్టినరోజును పురస్కరించుకొని ఈరోజు నిర్మల్ భవన్లో మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకోవడం జరిగింది. మరి వాసు అన్న గురించి చెప్పాలంటే ఒక పేరుకి పార్లమెంట్ వాణిజ్య విభాగమే కానీ యావత్ ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అంటే పొదిలి వాసు అని అంటే అందరికీ సుపరిచితులు. యావత్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అంటే తెలియని వ్యక్తులు, తెలియని తెలుగుదేశ కార్యకర్త లేడు. అలాంటి పొదిలి వాసు అన్న ఇప్పటికీ ఎప్పటికీ కూడా నిండు నూరేళ్లతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీకి మూల స్తంభాలుగా లేదంటే పట్టు కొమ్మలుగా ఎవరైనా కార్యకర్తలు ఉన్నారు అంటే అందులో ఒకరుగా పొదిలి వాసు అన్నగారి గురించి మనం చెప్పుకోవచ్చు. అయితే Guntur పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేటప్పటికి మరి మనకి జనరల్గా ఒక వ్యక్తితో సాన్నిహిత్యం ఏర్పడితే కానీ ఆ వ్యక్తి ఏంటో మనకి తెలియని పరిస్థితి జనరల్గా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే కొంత ముందు నేనంటే ఏంటో తెలియక, లేదంటే నేనంటే అంత విషయం ఆ పరిజ్ఞానంలో లేక, లేకపోతే ఏదైనా కావచ్చు, నాతో ఆయన నాకు ఈ ఈ రోజు ఉన్న ఆప్యాయత ఆ రోజు నాకు ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగానే కానీ మరి ఒక Guntur పశ్చిమ నియోజకవర్గ సోదరికి ఇవ్వాల్సిన స్థానం నాకు ఆ రోజు కలిగించలేదు. కానీ ఈ రోజు చూస్తే పొదిలి వాసు అన్న నిజంగా ఆయన శక్తి సామర్థ్యాలన్నీ కూడా నాతో పెట్టి ఈ పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన వంతు కృషి చేస్తూ ఎక్కడ ఏ సోషల్ మీడియాలో జరుగుతున్న అరాచకాలకైనా ఆయన ముందు నిలబడి చ చెండాడి చీల్చి చెండాడుతున్నాడు అని చెప్పచ్చు.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా నాయకులు గౌరవనీయులు గల్లా మాధవి గారికి, అలానే గౌరవనీయులు కోవెలమూడి రవీంద్ర గారికి, మేయర్ గారికి, అలానే మా అత్యంత ఆప్తులు, మాకు చిన్నప్పటి నుంచి తెలిసిన అప్పుల్లోనే ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మా వెన్నా సాంబశివరెడ్డి అన్నయ్యకి, అలానే మా తెలుగు యువత నాయకులు, మాకన్నిటికీ నాకు మల్లన్నయ్యే మల్లన్నయ్య కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఇవన్నీ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా కోసం వచ్చిన మా తోటి సహోదరులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలానే తెలుగుదేశం పార్టీలోనే ఉంటూ తెలుగుదేశం పార్టీలోనే ఉండి జెండా కప్పుకొని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పాత్రిక మిత్రులకు కూడా నా శుభాకాంక్షలు చెప్తున్నాను, నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.